నల్గొండ జిల్లా మిర్యాలగూడ హనుమన్పేటకు చెందిన గ్రామీణ అనుభవ వైద్యులు Pagidimarri Govardhanachari Asia International Research University నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్న సందర్భంగా శ్రీ విశ్వకర్మ కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో మిర్యాలగూడ కార్యాలయంలో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు యూనియన్ నేతలు మాట్లాడుతూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి నిస్వార్థంగా ప్రథమ చికిత్స చేస్తూ అందరి అభిమానాన్ని చూరగొన్న విశ్వకర్మ ముద్దుబిడ్డ గోవర్ధనాచారికి డాక్టరేట్ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు మల్లికార్జునాచారి, గౌరవ అధ్యక్షులు లక్ష్మాచారి, ప్రధాన కార్యదర్శి నర్సింగుజు రామాచారి, కోశాధికారి Bandanakanti Hanumachari, committee convener Venkatachari, co convener Eswarachari, P Venkannam, Srinivas, Madanachari, Satyanarayanachari, Ramanachari, Kotachari, Ramachari, Saidachari, Somachari, Devendrachari, Madhushankar, Suresh, Kasim, Manikyam, Brahmachari, Lakshminarayanam, Brahmachari, Yadagirichari, Ragi Madhu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కార్పెంటర్ ఆఫీసులో మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జి, ప్రముఖ ఆర్ఎంపీ వైద్యుల సంఘం అధ్యక్షులు మరియు విశ్వబ్రహ్మణ జాతి ముద్దుబిడ్డ పగిడిమర్రి గోవర్ధనాచారి గారికి గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా మన కార్పెంటర్ యూనియన్ ఆఫీసులో వారికి ఘనంగా సన్మానం చేయాల్సిందిగా కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో వారిని సన్మానించవలసిందిగా సీనియర్లందరినీ వారికి వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏ మాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు. అయి ఈరోజు ఏషియా ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ ద్వారా డాక్టరేట్ పొందినటువంటి పగిడిమర్రి గోవర్ధనాచారి గారికి ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జ్ గారికి
ತೇಲಿ ಮಡಿಲಾಗಿ ಮಳೆಯಲ್ಲಿ ಸೆರಗ.
జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక వ్యక్తి అతను చేసేటటువంటి గొప్ప పనులను బట్టే ఉంటుంది. ఆయన చేసే వైద్య వృత్తి జీవనం కోసం కాకుండా ఆయన ప్రజా సంక్షేమం కోసం, పేద ప్రజలకు చాలామందికి ఆయన ఈ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవలు చేసినటువంటి ఆ వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఆయన నిష్ణాతులను గుర్తించి ఈ ఏషియన్ ఇంటర్నేషనల్ స్ఫూర్తి వారు ఈ డాక్టరేట్ను ఆయనకు అందించడం ఆయనకే కాకుండా మా జాతికి కూడా గర్వకారణం అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దవాళ్ళందరికీ కూడా.
కార్పెంటర్స్ యూనియన్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ప్రముఖ ప్రజా వైద్యులు, రాజకీయ ప్రముఖులు అయినటువంటి మా విశ్వకర్మ జాతి బిడ్డ గోవర్ధనాచారి గారికి ఏషియా ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ వారు ఆయన యొక్క వైద్య రంగంలో చేసినటువంటి సేవలను గుర్తించి ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేసినందుకు మేము వారిని మేము ఘనంగా సత్కరించుకుంటున్నాం. ఈ సందర్భంగా వారు వైద్యాన్ని ఆదాయ కోణంలో కాకుండా అతను చేసేటువంటి ఒక వైద్యానికి సేవా దృక్పథాన్ని జోడించి వారు నలభై సంవత్సరాలుగా ఈ ఈ విధంగా వాళ్ళు ముందుకెళ్ళబట్టే వారి యొక్క విశేషమైనటువంటి సేవల్ని గుర్తించి ఇలా గౌరవ డాక్టరేట్ ఇచ్చినందుకు మా విశ్వకర్మ జాతి మొత్తం కూడా చాలా గర్వకారణంగా, చాలా ప్రౌడ్ ఆఫ్గా మేమంతా ఫీల్ అవుతున్నాం. ఇదే విధంగా ఈ సందర్భంగా మా కార్పెంటర్ సోదరులు కానీ మా విశ్వకర్మ సోదరులందరికీ కూడా మనం ఏ వృత్తిలో ఉన్నా కానీ ఒక చిన్న రెండు అక్షరాల సేవ అనేటువంటి మనకు తోచిన విధంగా మా మనం ఎవరికైనా ఒకరికి సహాయపడ్డట్టయితే అది మనల్ని ఎక్కడనో నిలబెడుతుంది. ఇది ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన కోసం మనం బ్రతికితే అది అర్థం, మనతో పాటు మన కుటుంబం కోసం బతికితే అది అర్థానికి నిలువుటర్థం, మనతో పాటు మన కుటుంబం కుటుంబంతో పాటు ఈ సమాజానికి తోడ్పడితే అదే జీవిత పరమార్థం. మనం ఈ లోకం నుంచి మనం జీవి మన జీవి వెళ్ళిపోయినా కానీ నలుగురి నోళ్ళల్లో మనల్ని బతికిస్తుంది. ఇది ఒకటి మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా ముందుకెళ్ళాలని కోరు.
విశ్వకర్మ శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మన విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ అయినటువంటి పైడిమర్రి గోవర్ధనాచారి గారికి ఏషియన్ ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ ద్వారా గౌరవ డాక్టరేట్ రావడం జరిగింది.
మాది కోసం.
ఆ సందర్భంగా మా యూనియన్ ఆఫీస్కి ఆయన ఆహ్వానించి అందరి సమక్షంలో సన్మానించడం జరిగింది. ఆయన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవలో ముందుండి ఎవరికి ఎప్పుడు అవసరం వచ్చినా కూడా కనీసం ఆర్థిక పరంగా కానీ చేయూత పరంగా కానీ ఏ పరంగానైనా ముందుండి మనం ముందుకెళ్తే మనకు ఎంతో ఇలాంటి గౌరవంగా సమాజంలో పేరు వస్తుంది. అంతేకాకుండా మనం ఇలాంటి పెద్ద మనుషులతో స్ఫూర్తిగా తీసుకుంటే మనకు కూడా ఒక విలువ అనేది, మనకు జీవిత పరమార్థం అనేది ఉంటుంది. ఆయన ద్వారా ఎన్నో నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కార్పెంటర్ సోదరులకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ గారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కార్పెంటర్ యూనియన్ తరఫున మన వారి అసోసియేషన్ బిల్డింగ్కి పిలిచి నన్ను సత్కరించడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా.
నాకు ఇది సత్కారం కాదు, నా బాధ్యతను గుర్తు చేస్తున్నటువంటి విషయం. ఎందుకంటే గతంలో నలభై సంవత్సరాలు, నలభై ఒకటో సంవత్సరం ఇప్పుడు నేను అడిగేది ఎందుకంటే వైద్య వైద్య రంగంలో మా తాతల నాటి నుంచి వెళ్ళి ఆయుర్వేదిక్ డాక్టర్స్, అలోపతి డాక్టర్ మా నాన్నగారు, మా బావగారు కూడా డాక్టర్ ఆర్ఎంపి, మా మా పెద్దనాన్న, మా బాబాయిలు అందరూ మా మేనమామతో సహా వృత్తిపరంగా మేము ఇదే వృత్తిలో కొనసాగుతూ ప్రజలకు వెన్నుదండిగా నిలబడి గ్రామాలలో దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు తండాలు తండాలు తిరుగుకుంటూ, అప్పుడు వసతులు లేనటువంటి పరిస్థితుల్లో కాలి నడకన సైకిల్ మీదనే ప్రయాణం చేస్తూ ఎక్కడ ఆపుతున్నదన్నా ఏ రేత్రైనా వారు పిలవగానే వెళ్తూ వారికి సరైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ప్రథమ చికిత్స చేసుకుంటూ నేను ముందుకు వెళ్తూనే ఉన్నా. ఈ నాలుగు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మాత్రమే నేను రాజకీయంలోకి అడుగుపెట్టాను. రాజకీయంలోకి రాకముందు కూడా సెల్ టవర్ల వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీవాసులకు ఈ సెల్ టవర్ల వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో కూడా ఏడు ఎనిమిది సంవత్సరాలు పోరాటం చేసి సెల్ టవర్ను కూడా తీపేయడం అనేది జరిగింది. అదేవిధంగా నేను పోరాటం మొదలు పెడితే నేను ఎక్కడ కూడా తగ్గను, ఎంత ఉరకైనా ఎంత దూరమైనా వెళ్ళగలుగుతా. హైదరాబాద్ హెడ్ ఆఫీస్ దాకా పోయినా పోరాడినా, ఎంత దూరం పోయినా అంత దూరం పోయినా కానీ ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించిన. ఇంకా ఒకటి ఉండే ఉన్నది, అది కూడా తొలగించేదాకా పోరాటం చేస్తూనే ఉంటా. ఇది ప్రజల కోసమే అనేది మీరు అర్థం చేసుకోవాల్సిందే. ఎందుకంటే నా ఒక్కరి స్వార్థం కోసం నేను చేయలేదు ఏ పని చేసినా. ప్రజలకు ఎల్లవేళలా వారికి ఆరోగ్యపరంగానే కానీ, సామాజిక పరంగానైనా కానీ, ఆర్థిక పరంగానైనా కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే వారికి సలహాలు సంప్రదింపులు చేస్తూ వారికి ఉచిత సలహాలు ఇస్తూ ఒక చిట్కా మాత్రం నేను తెలియజేస్తూ, మీరు ఇట్లా ఉంటే అట్లా ఉంటే బాగుంటుంది, మీరు ఈ నడక బంద్ చేయండి, ఈ తాగుడు బంద్ చేయండి, ఎన్నో సూచనలు ఇచ్చుకుంటూ వాళ్ళ కుటుంబాలను వెలుగు చూసేటువంటి పరిస్థితిని కల్పించినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అది ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే, నేను గొప్పగా చెప్పుకునేది ఏమీ లేదు. సామాజిక సేవలో భాగంగా కరోనా విపత్కర సంఘటన జరిగినప్పుడు కూడా ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని పరిస్థితుల్లో కరోనా వచ్చిన పేషెంట్లకు కూడా నేను ఇంటికి వెళ్ళి ప్రథమ చికిత్స అందిస్తూ వారికి మందుల సదుపాయాన్ని కూడా కలిగిస్తూ వారికి ఇంటికి వెళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళి బయటికి వెళ్ళని పరిస్థితుల్లో ఆ టైంలో తినడానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నాకు తోచినంతలో ఆర్థికంగా మనిషి ఇంటి ఇంటికి ఐదైదు కిలోల రైస్ ఇచ్చుకుంటూ కూరగాయలు, తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా పంపిణీ చేశాను. ఆ తర్వాత ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ నేను వారి మధ్యలో ఉన్న వారికి నమ్మకం ఏర్పడ్డది. వారి కుటుంబంలో నన్ను ఒక సభ్యుడిగా నన్ను ఆదరిస్తున్నారు. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమాలతో పాటు వైద్య సేవా కార్యక్రమాలు రెండు జోడించి చేయటం వల్లనే ఈరోజు ఇంటర్నేషనల్ ఏసియా ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ వాళ్ళు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి డాక్టరేట్ పట్టా ఇవ్వడం అనేది నా జీవితం మొత్తం ధన్యమైందని నేను అనుకుంటున్నాను.
ఉన్నటువంటి నా శ్రీమతికి ప్రత్యేక సహాయ సహకారాలు నాకు అందించకపోతే నేను ఇంత ముందుకు రాలేకపోదునేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. వారు అందించడం వల్లనే నేను ఈ స్థాయిలో నేను నిలబడగలిగిన. కార్పెంటర్ కార్పెంటర్ యూనియన్ అందరికీ నన్ను పిలిచి ఘనమైన సన్మానం చేసినందుకు మీకు ఎప్పుడూ కృతజ్ఞుడిగా నేను ఉంటాను. మీ మేలు ఎప్పటికీ మరవను. నా సహాయ సహకారాలు ఎప్పుడూ సంఘానికి ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.
యూనియన్ జరిగిన ఇంత పెద్ద ఆనందంగా తోడి మిత్రుడైన విశ్వకర్మ ముద్దుబిడ్డ దుర్గా గోవర్ధనాచారి గారు ఈరోజు ఇంత గొప్పగా మనం జరుపుకుంటున్న ఆనందం. ఈరోజు జరిగేది ఈ ఒకరు ఒకరికి కాదు, ప్రతి ఒక్కరు ఎవరు కృషి చేసినా మా గుర్తింపు ఉంటే అందరిని తీసుకొచ్చి ఇలాగే అందరికీ స్వాగతం పలుకుతుంటాం. ఇదే ప్రకారంగా మిర్యాల కార్పెంటర్లు అంటే ప్రతి ఒక్కరు గుర్తు ఉండి ఇంకా గుర్తు రావాలని కూడా ఈయన కూడా చిన్న కష్టపడ్డాడు. చిన్నతనం నుంచి కూడా నలభై సంవత్సరాల నుంచి లోపు నుంచి కష్టపడి స్వయం తన స్వయం కృషితోనే ఈరోజు మార్కెట్లో నిలబడ్డాడంటే గొప్పతనం. డాక్టర్లు కూడా ఇంకా మరి అదే విధానంగా రాజకీయాలు చూస్తే అందరు ఇల్లు అందరు అన్ని పార్టీలు ఉన్నారు. మరి అతను కూడా ఒక పార్టీని నమ్ముకొని ఆయన కూడా ముందుకు సాగుతున్నంటే ఎమ్మెల్యే కాడ పేరు ఉన్నదంటే అదే ఏదైనా ఉంటే మా సంఘాన్ని కూడా ఏమన్నా గుర్తింపు కూడా ఆదర్శించి ఏమైనా తెస్తాడని కూడా ఆశపడుతున్నాం.
ఈరోజు మన కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో, మన యొక్క సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు మన గోవర్ధనాచారి గారి డాక్టరేట్ లభించడం మనందరికీ ఆనందదాయకం. ఈరోజు మన జాతిలో ఒక బిడ్డ ఎదుగుతుందంటే మన అందరూ అతనికి సపోర్ట్గా ఉండి ఆయన సేవా కార్యక్రమంలో పాల్గొని ఆయనకు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ.
జనం జనం ప్రభంజనం కదిలి రాండయ్య మనిపడి మరి గోవర్ధన అన్న బాటలో. జనం జనం ప్రభంజనం కదిలి రాండయ్య మన పగడి మరి గోవర్ధన అన్న బాటలో. మమకారం చూపుతాడు మా అందరిలో, మమకారం చూపుతాడు మా అందరిలో, అనునిత్యం శ్రమిస్తాడు ప్రజాసేవలో. జనం జనం ప్రభంజనం కదిలి రాండయ్య మన పగడి మర్రి గోవర్ధన అన్న బాటలో. నేను సింగర్ కాదు, మామూలుగా అట్లా పాట.
కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత.